అనాథలైపోయినాం, మళ్ళా అనాథలైపోయినాం. నన్ను వదిలిపోడు, నన్ను వదిలిపోడని పాలు ఇన్ని ఉంటే వాడు ఎట్లా పోతాడు? వాడొక పానం, నేనొక పానం కాదు. వాడు నేను ఒకటే, నా అన్న నేను ఒకటే. లాస్ట్ వీడియో అండి. అన్న లేడు. నాకేం చెప్పాలో కూడా ఏం అర్థమైతలేదండి. నాకేం మాట్లాడాలో ఏం అర్థమైతలేదండి. నవ్వుతా ఉన్నాడండి మొన్నటి దాకా. వస్తాడు వస్తాడు అనుకున్నా కానీ ఇట్లా అవుతుంది అనుకోలేదండి. మేము ఎవరికి అన్యాయం చేసాం దేవుడా? మేము ఒకరి జోలికి కూడా పోలేదు. మా బతుకు మేమే బతికినాం. మా బతుకులు అన్యాయం చేశారు, మా బతుకులు రోడ్డు పాలు చేశారు దేవుడా. మేము ఎవరితో చెప్పుకోవాలి స్వామి? ఎవరు లేరు మాకు. నాకు ఎవరు లేరు స్వామి. అనాథలైపోయినాం, మళ్ళా అనాథలైపోయినాం. మొత్తం రోడ్డు పాలైపోయినాం స్వామి. ఎవరు చెప్పుకోవాలా, ఎవరు అడగాలా? ఈ మాట వింటారని నేను అసలు అనుకోలేదు. మళ్ళా నవ్వుతా తిరిగి వస్తాడు అనుకున్నా. నవ్వుతా తిరిగి వస్తాడు అనుకున్నా నేను. నవ్వులు మాయమైపోయినాయి. మాకేం అర్థం కాలే. ఇల్లు మొత్తం ఆగమాగం స్వామి. ఎవరికి ఏం అన్యాయం చేసినాము? ఎవరి జోలికి పోలే. మా బతుకు మేము బతికినాము. ఒక్కరి ఊసు తీయలే మేము. మాకున్న దాంట్లో కలో గంజో కాచుకొని తాగినాము. నాకు వీడియో పెట్టినా కూడా మనసు అల్లకల్లోలంగా ఉందండి. నేను ఏం చేస్తానన్నా కూడా నాకేం తెలుస్తలేదు.
నా అన్న నాతో లేడంటే, నా అన్న నాతో లేడంటే ఇంకా నాకు భవిష్యత్తు కాదండి, నాకు అసలు బతికేదే లేదండి, నాకు బతికే లేదు. ఈ వీడియో చేస్తానంటే దేవుడా, నా బాధ వినేటోళ్ళు ఒక్కరన్నా ఉంటారని ఈ వీడియో చేస్తాను. నాకైతే మనసు అంతా అల్లకల్లోలంగా ఉందండి. ఫోన్ వచ్చినప్పటి నుంచి ఫోటోలన్నీ పంపించినారు. అది అన్ననే అంటున్నారు, అది అన్న కాదంటున్నారు, నేను అన్న కాదంటున్నారు. నాకు భయం అవుతుందండి పోవాలంటేనే. అది అన్న కాదంటే అన్ననే అంటున్నారు. నేను కాదు కాదంటున్నా, వాళ్ళు అన్ననే అంటున్నారు. మొత్తం ఐడెంటిటీ చేసిన అన్ననే అంటున్నారు. నేను కాదంటే నేను కాదు మా అన్నట్లు చేసుకోడు అంటున్నా. అందరి పరిస్థితి ఇట్లనే ఉందండి. పిల్లలు, నేను, లత, మళ్ళా అనాథలైపోయినాం మేము. అనాథలైపోయినామండి. ఇల్లంతా మొత్తం గందరగోళం అయిపోయింది. మా బతుకు మొత్తం రోడ్డు పాలైపోయింది. దేవుడా, నేను ఎవరి జోలికి పోలే, మా బతుకులు మేమే బతికినా, మా సావులు మేమే చావాలనుకున్నా. దేవుడా, ఎవరి జోలికి పోలే, ఎవరి వస్తు తీసుకోలే. నేను తిరిగి వస్తాడు, తిరిగి వచ్చినాడన్న ఫోన్ వస్తుంది అనుకున్నా. ఫోటోలు పంపించి ఇవి అన్నయ్యే, మీ అన్నయ్యే అంటే కాదు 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 అంటున్నా. అమ్మా, అన్న నా పరిస్థితి చూడలేరు. అక్కడికి రమ్మని ఫోన్ చేస్తున్నారు. నాకు భయం అవుతుంది. మా అన్న కాదు, అది మా అన్న కాదు. మా అన్న నవ్వుతూ తిరిగి వస్తాడు, మా అన్న నవ్వుతూ తిరిగి వస్తాడు. నన్ను వదిలిపోడు, నన్ను వదిలిపోడని పానం ఇన్ని ఉంటే వాడు ఎట్లా పోతాడు? వాడొక పానం, నేనొక పానం కాదు. వాడు నేను ఒకటే, నా అన్న నేను ఒకటే. వాడు లేకపోతే నేను లేను, నేను లేను అని చెప్తానే ఉన్నా. వాడు నా అన్న కాదంటుంటే మీ అన్ననే సరిగ్గా చూడండి, సరిగ్గా చూడండి అని ఫోటోలు పెడుతున్నారు. ఆడ ముద్దలు తప్ప ఏం కనిపిస్తలేవండి. మొత్తం ముద్దలు తప్ప ఏం కనిపిస్తలేవు. నా అన్న నన్ను వదిలేసి పోతాడా? నన్ను వదిలేసి నా అన్న పోతే నా ఊపిరి ఆగిపోతుంది. నేను అనాథన అయిపోయినా, నేను అనాథ అయిపోయానండి, నేను అనాథ అయిపోయిన మళ్ళా ఎవరు లేరండి. మీరు అట్లా చూడలేదు, నాన్న కాదు, నాన్న కాదండి. రేపు నేను ఎట్లా చూసుకోవాలి నాన్నను? ఆ ముద్దలు తెచ్చి నేను ఏం చేసుకోవాలి? అట్లా పోతాడా నాన్న నన్ను వదిలేసి? నాన్న నా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడతాడు అనుకున్నా నేను. నాన్న పాలు ఎట్లయిందో అనుకున్నాడు. నాన్న వల్ల నా ముందరికి వస్తాడు అనుకున్నా నేను. పోడు, పోడు, పోడు. నన్ను వదిలేసి పోడండి. నన్ను వదిలేసి పోడు. నన్ను వదిలేసి ఎట్లా పోతాడు? వాడు కాదు, వాడు కాదండి, కాదు. కాకపోతే నాకు భయం అవుతుంది, పోయి చూడాలంటే భయం అవుతుందండి. అందరు పోదాం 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 అంటారు, నాకు భయం అవుతుంది. వాడే అంటే మళ్ళా అంటే నేను, వాడే అంటే నేనేం చేయాలి? నాన్ననే అంటాడు పోయిన తర్వాత నేను ఏం చేయాలా? ఏం చేయాలా? అందుకే భయమైపోతలేనండి, పోతలేను. నాన్న కాదు, నాన్న నా దగ్గరికి వస్తాడు, మళ్ళీ వస్తాడు అంటే నా దగ్గరికి వస్తాడు. నాన్న వస్తాడు మళ్ళా. నాన్న అది కాదు, నాన్న మాట్లాడుకుంటూ వస్తాడు. నాన్న నేను ఎత్తుకొని రాను. నాన్న నన్ను కిట్టిగాని పిలుస్తాడు, నా పిల్లలతో ఆడుకుంటున్నా. నాన్న నేను అట్లా ఎత్తుకొని రాను. నాన్న కాదు, నాన్న కాదు, నాన్న కాదు. వాళ్ళు నీ అన్ననే సుద్దురా అంటున్నారు. నేను ఎట్లా పోయి చూస్తా? నాన్న కాదు వాడు, నాన్న కాదు, కాదు దేవుడా, వాడు కాదురా, నాన్న కాదురా. నాన్న నా ఇంటికి వస్తాడు, మళ్ళా నా ఇంటికి వస్తాడు.